Hi, welcome to Telangana exams YouTube channel. నా పేరు vishnu kumar. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా ఈ వీడియోలు చూస్తూ ఉంటే కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఏంటంటే IT student చాలామంది ఏంటంటే జాబు కోల్పోయి ఉద్యోగాలు లేకుండా ఉన్నవాళ్ళు కానీ, జాబ్ లేకుండా ఉన్నవాళ్ళు కానీ చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. ఒక్కసారి నేను చెప్పే ఈ వీడియో మొత్తాన్ని కూడా చూడండి. ఈ కంపల్సరీగా నేను చెప్పేటువంటి ఈ కోర్సులో మీరు పర్ఫెక్ట్ అయితే మిమ్మల్ని ఎవ్వరూ కూడా తీసేసే అవకాశం ఉండదు, టచ్ కూడా చేయలేదు. ఏ కంపెనీ కూడా మిమ్మల్ని తీసేసే సాహసం అయితే చేయలేదు. ఎందుకంటే నేను చెప్పబోయే ఈ ఐదు ఇంజనీరింగ్ జాబ్స్ కూడా ai వల్ల ఎప్పటికీ కూడా రీప్లేస్ కావు. ai వల్ల ఉద్యోగాలు పోతున్నాయి, ai వల్ల ఉద్యోగాలు పోతున్నాయి అంటున్నారు కదా, ఈ ఐదు కోర్సులకు మాత్రం ai ఎప్పుడు కూడా రీప్లేస్ చేయలేదు. అలాగే ఇంకా TCS కానీ, ఇంటెల్ కానీ, Microsoft కానీ, మెటా కానీ ఇలాంటి కంపెనీలు అయితే ప్రస్తుతం లే ఆఫ్స్ అయితే ప్రకటిస్తున్నాయి, కానీ వేల మంది ఉద్యోగాలను కూడా తీ తొలగిస్తున్నాయి. కానీ ఈ ఐదు ఫీల్డ్లో ఉన్న వాళ్ళని జాబ్ని ఎవరు కూడా టచ్ చేసే అవకాశం అయితే ఉండదు, సేఫ్. అవేంటో నేను ఒక్కొక్కటిగా చెప్తాను. వాటిలో ఏంటి, ఎట్లా చేసుకోవాలి, ఆ కోర్సులు ఎలా చేసుకోవాలి అనేది నేను లింక్స్తో సహా ఈ వీడియో డిస్క్రిప్షన్లో అన్నీ చెప్తాను. కాబట్టి వాటికి సంబంధించి అవసరమైతే మీరు కోర్సులు నేర్చుకోండి. మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు టైం పెట్టినా కోర్సులు నేర్చుకొని దాని మీద స్కిల్స్ కూడా సంపాదించాలి. ఉట్టి కోర్సులు నేర్చుకొని సర్టిఫికేట్ తెచ్చుకున్నంత మాత్రాన ఉపయోగం ఉండదు, కాబట్టి స్కిల్స్ సంపాదించండి. అంతకంటే ముందు ఈ మన Telangana exams YouTube channel subscribe చేసుకోండి. ఈ వీడియోలో నేను అన్నీ చెప్తాను. First Cybersecurity, ఇది ఏ రీప్లేస్ చేసే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు దీనికి. Cybersecurity ఈరోజు డిజిటల్ వరల్డ్లో డేటా అనేది గోల్డ్తో సమానం, బంగారంతో సమానం. నిజంగా దాన్ని ఆ డేటాని కాపాడుకోవాలి, హ్యాకర్స్ నుంచి కాపాడుకోవాలంటే కంపల్సరీగా Cybersecurity ఎక్స్పర్ట్స్ అయితే కావాలి. ఏ అయితే హెల్ప్ చేస్తుంది కానీ మన బుర్రని మాత్రం అది రీప్లేస్ చేసే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. మీరు హ్యాకర్స్ని అడ్డుకోవడము, తర్వాత ఫైర్ వాల్స్ సెట్ చేయడము, సెక్యూరిటీని బ్రీచెస్ని ఫిక్స్ చేయడము, ఇలాంటి పనులన్నీ కూడా ఈ రోళ్ళు సైబర్ సెక్యూరిటీలో జాయిన్ అయిన వాళ్ళు చేస్తారన్నమాట. ఈ Cybersecurity course ఎలా నేర్చుకోవాలంటే ఇది Coursera లో ఉంది, తర్వాత Udemy లో ఉంది, తర్వాత దానికి సంబంధించినటువంటి లింక్స్ అన్నీ కూడా నేను కింద పెడతాను. ట్రై TryHackMe అనేది ఒకటి ఉంటుంది కోర్సు, ఆ కోర్సు కూడా పెడతాను. ఈ Cybersecurity course చేస్తే ఇండియాలో జీతం ఎలా ఉంటుంది, ప్యాకేజీ ఎలా ఉంటుంది అని చెప్పానంటే ఫ్రెషర్స్కి అయితే నాలుగు నుంచి ఎనిమిది లక్షల రూపాయలు ఏడాదికి ఉంటాయి ఫ్రెషర్స్కి ఇండియాలో. ఇక మూడు నుంచి ఐదేళ్ళ ఎక్స్పీరియన్స్ తెచ్చుకుంటే మాత్రం పన్నెండు నుంచి ఇరవై ఐదు లక్షల దాకా ఉంటుంది. అలాగే సీనియర్ లెవెల్కి వచ్చేసరికి ముప్పై లక్షల దాకా ఎల్పీ అయితే ఉంటుంది. ఇక కంపెనీలు ఏమున్నాయి సైబర్ సెక్యూరిటీకి ఉద్యోగాలు తీసుకోవడానికి కంపెనీలు ఏ కంపెనీలు ఇస్తాయంటే TCS కానీ, Infosys కానీ, Wipro కానీ, తర్వాత Deloitte కానీ, తర్వాత యాక్సెంచర్ కానీ, తర్వాత ఇట్లాంటి చాలా Cisco కానీ ఇలాంటివన్నీ ఇవన్నీ మనకు హైదరాబాద్లో ఉన్నాయి, తర్వాత బెంగళూరులో ఉన్నాయి, పూణేలో కూడా ఎక్కువ జాబ్స్ అనేవి ఉన్నాయి. వర్క్ రోల్ ఎలా ఉంటుందంటే నెట్వర్క్ సెక్యూరిటీని మానిటరింగ్ చేస్తూ ఉండాలి, థ్రెట్ డిటెక్షన్స్ ఎక్కడి నుంచి అని వస్తే దాన్ని కంప్లై చూసుకోవాలి, తర్వాత ఇన్సిడెంట్ రెస్పాన్స్ అనేది ఉండాలి, అలాగే ఎథికల్ హాకింగ్ చేసుకోవాలి మనకి, తర్వాత పెనెట్రేషన్ టెస్టింగ్ చేసుకోవాలి, సెక్యూరిటీ పాలసీలన్నింటినీ కూడా డిజైన్ చేయాల్సి ఉంటుంది. అంటే జాగ్రత్తగా ఎక్కడ కూడా లూప్స్ లేకుండా వేరే వాడి హ్యాకర్కి దొరకకుండా మన కంపెనీని మనం కాపాడుకోవాలి జాబ్లో జాయిన్ అయ్యాక.
ఇది ఈ సైబర్ సెక్యూరిటీలో కోర చే కోర్సులో చేరడానికి ఎలిజిబిలిటీ ఏంటి అని చాలామంది అడుగుతారు. అడిగినప్పుడు అలాంటి వాళ్ళకి బీటెక్ సిఎస్సి కానీ IT చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే బీసీఏ చేసిన వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ ఉంది. తర్వాత బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు లేదా ఏవైనా డిగ్రీ డిగ్రీతో సర్టిఫికేషన్ ఉంటే ఏదైనా డిగ్రీతో సర్టిఫికేషన్ ఉన్నా కానీ సరిపోతుంది. సైబర్ సెక్యూరిటీలో అనేది స్కిల్స్ అనేది చాలా ముఖ్యము. బీటెక్ వాళ్ళకు మాత్రమే కాదు, ఇది అందరికీ ఉపయోగపడుతుంది. కానీ స్కిల్ స్కిల్స్ చూపించాలి. మీరు స్కిల్స్ చూపిస్తే గ్యారంటీగా మీకు ఉద్యోగం అనేది వస్తుంది. ఇంకా రెండోది రెండో కోర్స్ గురించి Embedded Systems. Embedded సిస్టమ్ ఇది రెండోది. మీ ఫోన్ కానీ, కారు కానీ, స్మార్ట్ టీవీ కానీ, ఐఓటీ డివైజులు కానీ, తర్వాత ఇవన్నీ కూడా ఎంబెడెడ్ సిస్టమ్తోనే పనిచేస్తాయి అనమాట. ఏ కంట్రోలు చేయలేదు. నీవు హార్డ్ ఈ హార్డ్ వర్క్ని హార్డ్వేర్ని ప్రోగ్రామ్ చేస్తావు. ఈ ఫీల్డ్లో ఎప్పుడూ కూడా డిమాండ్ అనేది ఉంటుంది. కోర్సులు ఎలా నేర్చుకోవాలి అంటే, ఏ ఏ కోర్సులు నేర్చుకోవాలంటే ఎడెక్స్లో ఉంది embedded system by A R M edX embedded systems Udemy లో ఉంది. ఇవన్నీ కూడా నేను Microsoft కంట్రోలర్లో ఉంది. ఇలాంటివన్నీ కూడా నేను అన్ని కింద లింక్స్ పెడతాను. ఆ లింక్స్ చూడండి, చూసి వాటిలో మీకు ఇష్టమైన కోర్సులో జాయిన్ అవ్వండి. ఎంబెడెడ్ సిస్టమ్స్కి ఇంజనీర్కి జీతం ఎలా ఉంటుందంటే, ఇది ఫ్రెషర్స్కి అయితే మూడు నుంచి ఏడు లక్షల లోపు జీతం అయితే ఉంటుంది. ఐదేళ్ల ఎక్స్పీరియన్స్తో ఉన్న వాళ్ళకి పది నుంచి ఇరవై లక్షల రూపాయల శాలరీ ఉంటుంది. సీనియర్ రోల్స్తో ఉన్న వాళ్ళకైతే పాతిక లక్షల దాకా కూడా శాలరీ వచ్చే అవకాశము ఉంటుంది. ఈ కంపెనీలు ఏమిటంటే క్వాల్కమ్లో ఉంది, తర్వాత టెక్సాస్ ఇన్స్ట్రుమెంట్స్లో ఉన్నాయి, తర్వాత ఎన్ఎక్స్పి సెమీ కండక్టర్స్లో ఉద్యోగాలు ఉంటాయి, తర్వాత రాబర్ట్ బా బాస్ కన్నా దాంట్లో ఉంటుంది, తర్వాత టాటా ఎలెక్సీలో ఉంటాయి. ఇది బెంగళూరు కానీ, తర్వాత చెన్నై కానీ, హైదరాబాద్, ఈ మూడిట్లో కూడా జాబ్స్ అనేవి ఉన్నాయి. వర్క్ రోల్ ఎలా ఉంటుందంటే micro control programs, C, C plus plus, I O T డివైస్ని operate చేయడము, తర్వాత ఆటోమేటివ్ సిస్టమ్ డిజైన్ చేయడము, తర్వాత హార్డ్వేర్ సాఫ్ట్వేర్ ఇంటిగ్రేషన్ చేయడము, ఇవన్నీ ఉంటాయి అన్నమాట వర్క్ రోల్. ఎలిజిబిలిటీ ఏంటి దీనికి, ఈ ఎంబెడెడ్ సిస్టంలో జాయిన్ కావడానికి ఎలిజిబిలిటీ ఏంటి అంటే ఇది బీటెక్ చేసి ఉండాలి, ఈసీఈ కానీ త్రిబుల్ ఈ కానీ సిఎస్సి కానీ వాళ్ళకి అవకాశం ఉంటుంది. తర్వాత ఎంఎస్సి ఎలక్ట్రానిక్స్ చేసిన వాళ్ళకి కూడా అవకాశం ఉంటుంది. లేదంటే సర్టిఫికేషన్స్ చేసుకు ఏ డిగ్రీలో అయినా ఏ డిగ్రీ వాళ్ళైనా సరే ఓకే. హార్డ్వేర్ పరిజ్ఞానం మాత్రం కంపల్సరీగా ఉండాలి దీంట్లో, ఎంబెడెడ్ దాంట్లో. ఇంకా థర్డ్ది ఇది డెవ్ ఆప్స్ అంటారు దీన్ని. ఇది మూడోది, ఇది సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కానీ తర్వాత డిప్లాయ్మెంటు స్మూత్గా జరగాలంటే డెవ్ ఆప్స్ ఇంజనీర్స్ అనేది కంపల్సరీగా వాళ్ళు కావాలి. మీరు క్లౌడ్ సర్వీసెస్ కానీ C I C D pipe lines, automation tools handle చేస్తారు. అలాగే ai ఇక్కడ హెల్ప్ చేస్తుంది, కానీ మీ స్కిల్స్ లేకుండా ఇక్కడ ఏ పని అనేది జరగదు. డెవ్ ఆప్స్లో మీరు కంపల్సరీగా అవసరం అనేది ఉంటుంది. కోర్సులు ఏమేమి నేర్చుకోవాలనేది నేను కింద లింక్స్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ Udemy లో కూడా కోర్సు ఉంది, develop dev ops with Docker Kubernetes అనేది ఒకటి ఉంది. ఇలా రెండు ఉన్నాయి. తర్వాత జెన్కిన్స్ అనేది ఒకటి ఉంది. ఆ రెండు కోర్సులు వివరాలు లింక్స్ అనేది ఇస్తాను, మీకు ఇష్టమైన దాంట్లో మీరు చూసుకొని ఒకసారి ఆ వీడియోలో ఉన్నాయి కంటెంట్ ఎంత ఉంది, వాడు ఎగ్జామ్ పెడుతున్నాడా లేదా, ఇట్లాంటివన్నీ చూసుకొని జాయిన్ అవ్వండి. జీతం ఎంత ఉంటుంది దీనికి అంటే ఫ్రెషర్స్కి అయితే ఐదు లక్షల నుంచి పది లక్షల దాకా వస్తుంది. తర్వాత మూడు నుంచి ఐదేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే పదిహేను నుంచి ముప్పై లక్షల దాకా ఉంటుంది. సీనియర్ లెవెల్కి వెళ్ళేసరికి నలభై లక్షల దాకా శాలరీ అనేది ఉంటుంది. కంపెనీలు ఏమేమి ఉన్నాయంటే Amazon లో వస్తాయి, Microsoft లో వస్తుంది, Google లో వస్తాయి, Infosys లో వస్తాయి, TCS లో వస్తాయి, Zoho లో వస్తాయి. ఇది బెంగళూరులోను, చెన్నై, గుర్గావ్లో ఉన్నాయి ఈ మూడు కం ఈ జాబ్లు అనేవి. ఇక వర్క్ రోల్ ఎలా ఉంటుందంటే సిఐసిడి పైప్లైన్స్ బిల్డ్ చేయడం కానీ, క్లౌడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయటం, ఏడబ్ల్యూఎస్, అజూరు మేనేజ్మెంట్ చేయటము, తర్వాత ఆటోమేషన్ స్క్రిప్ట్స్ రాయడము, Python కానీ Bash కానీ ఇట్లాంటివన్నీ. ఇవన్నీ ఎలిజిబిలిటీ ఏమిటి దీనికి అంటే బీటెక్ సిఎస్సి IT ఉన్నవాళ్ళు, తర్వాత బీసీఏ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు, అలాగే B Sc C S B Sc computer science చేసిన వాళ్ళు కానీ, లేదా ఏదైనా డిగ్రీతో డెవ్ ఆప్స్ సర్టిఫికేషన్ చేసిన వాళ్ళు కూడా సరిపోతారు దీనికి. ఆప్స్ సంబంధించిన నేను లింక్స్ అన్ని కూడా కోర్సులు లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్లో పెడతా. ఫోర్త్ వచ్చేసరికి Quantum Computing. క్వాంటమ్ కంప్యూటింగ్కి వచ్చేసరికి ఇది నాలుగోది, ఇది ఫ్యూచర్ టెక్నాలజీ. దీనికి సంబంధించి మనము ఇక్కడ క్వాంటమ్ యూనివర్సిటీ అనుకుంటా పెడదాం అనుకుంటున్నారు, అమరావతిలో పెడదాం అనుకుంటున్నారు. అది ఫ్యూచర్ టెక్నాలజీ. ఇది ఏఐ కూడా Quantum Computing ముందు స్పీడ్ తగ్గించే అవకాశం ఉంటుంది. ఇంకా మీరు క్వాంటమ్ ఆల్గారిథమ్స్ కానీ క్వాంటమ్ హార్డ్వేర్ మీద కానీ వర్క్ చేస్తారు. ఇది మీకు సూపర్ ఎడ్జ్ని అయితే ఇస్తుంది గ్యారంటీగా. ఎలా నేర్చుకోవాలంటే ఈ ఎడెక్స్లో కానీ, తర్వాత ఈ వీటన్నిటికి సంబంధించినటువంటి కో Coursera లో కానీ, లేకపోతే Udemy లో కానీ ఈ కోర్సు లింకులన్నీ కూడా నేను కింద పెడతాను, వాటిలో చూసి జాయిన్ అవ్వండి. జీతం ఎంత ఉంటుంది ఇది దీనికి ఏది ఉద్యోగం క్వాంటమ్ కంప్యూటింగ్లో చేస్తే జీతం ఎలా వస్తుందంటే ఫ్రెషర్స్కి అయితే ఆరు నుంచి పన్నెండు లక్షల దాకా ఉంటుంది. ఐదేళ్ళ ఎక్స్పీరియన్స్తో ఉన్న వాళ్ళకైతే ఇరవై నుంచి నలభై లక్షల దాకా ఉంటుంది. సీనియర్ రోల్స్లో ఉన్న వాళ్ళకి యాభై లక్షల దాకా ఉంటుంది. కంపెనీలు ఏమున్నాయంటే ఐబిఎం ఉంది, Google, Microsoft, అలాగే Infosys. ఈ క్వాంటమ్ ఆర్డీలో కానీ ఈ రిగెట్టి కంప్యూటింగ్ అనేది బెంగళూరు, హైదరాబాద్లలో ఈ జాబ్స్ అనేవి ఉంటాయి. వర్క్ రోల్ ఎలా ఉంటుందంటే క్వాంటమ్ ఆల్గరిథమ్స్ని డెవలప్ చేయడము, క్వాంటమ్ సిమ్యులేషన్ని రన్ చేయడం, అలాగే are and డిలో క్వాంటమ్ హార్డ్వేర్ని డిజైన్ చేయడం, ఇలాంటి పనులన్నీ మీకు వర్క్ రోల్లో ఉంటాయి. ఎలిజిబిలిటీ ఏంటి క్వాంటమ్ కంప్యూటింగ్లో అంటే B Tech B Tech C S C Python physics ఉన్నవాళ్ళు కానీ, తర్వాత ఎంఎస్సీలో ఫిజిక్స్ మ్యాథ్స్ ఉన్నవాళ్ళు కానీ, అలాగే పిహెచ్డి ఉంటే బెటరు, కానీ సర్టిఫికేషన్తో ఏ డిగ్రీ అయినా కూడా ఓకే అంటున్నారు నిపుణులు. ఇక ఫిఫ్త్ వన్ ఇది Robotics. Robotics last but not least. Robotics robots చాలా ఫ్యూచర్ మీ అందరికీ తెలుసు. అది రోబోట్స్ని డిజైన్ చేయడం కానీ ప్రోగ్రామ్ చేయడం కానీ మీ జాబు. ఏ రోబోట్స్కి బ్రెయిన్ ఇస్తుంది కానీ దానికి లైఫ్ మాత్రం మీరే ఇస్తారు, అది గుర్తుపెట్టుకోండి. ఎలా నేర్చుకోవాలంటే దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా Robotics కి సంబంధించిన లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. జీతం ఎంత ఉంటుందంటే ఫ్రెషర్స్కి Robotics లో నాలుగు నుంచి ఎనిమిది లక్షల దాకా ఉంటుంది. ఐదేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే పన్నెండు నుంచి పాతిక లక్షల దాకా శాలరీ ఉంటుంది. సీనియర్ టెక్ లెవెల్ అయితే ముప్పై లక్షల దాకా ఉంటుంది. కంపెనీలు ఏమున్నాయి, ఏ కంపెనీలో వస్తాయంటే గ్రే ఆరెంజ్లో కానీ, ఏబీబీలో కానీ, తర్వాత ఫానుక్ కానీ, Tata Motors లో కానీ, DRDO లో కానీ జాబ్స్ అనేవి ఉంటాయి. ఇది బెంగళూరులో, పూణేలో, చెన్నైలో ఈ Robotics సంబంధించినటువంటి జాబ్స్ అయితే ఉన్నాయి. వర్క్ రోల్ ఎలా ఉంటుందంటే robot design, programming, C C plus plus, Python ఉంటుంది.
సెన్సార్స్ ఉంటాయి, ఆటోమేషన్ సిస్టమ్స్ ఉంటాయి, ఇంటిగ్రేషన్ చేయటము, ఇక అలాగే industrial industrial medical robots development చేయటం అనేది వీటిలో ఉంటాయి అన్నమాట. ఇంకా ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ ఏంటంటే బీటెక్ ఈసీ ఈసీఈ చేసిన వాళ్ళకి, తర్వాత మెకానికల్ చేసిన వాళ్ళకి కూడా అవైలబుల్ ఉంటుంది, సిఎస్సి చేసిన వాళ్ళకి కూడా అవకాశాలు ఉంటాయి. ఇంకా ఎంఎస్సి Robotics లేదా సర్టిఫికేషన్తో ఏ డిగ్రీ చేసిన వాళ్ళైనా ఉండాలి, స్కిల్స్ మాత్రం మస్ట్గా ఉండాలి. ఈ ఐదు ఫీల్డ్స్లో మీరు ఫ్యూచర్లో మీరు నైపుణ్యం స్కిల్స్ సంపాదిస్తే మీ ఫ్యూచర్ మాత్రం సెట్ అయిపోయినట్టే. TCS, Microsoft, ఇంటెల్ లాంటి కంపెనీలు ఏఐ వల్లే లే ఆఫ్ చేస్తున్నాయి, కానీ ఈ రోల్స్ మాత్రం మీకు ఎప్పుడు కూడా ఈ ఐదు జాబ్స్ కూడా సేఫ్గా ఉంటాయి. ఈ కోర్సులు నేర్చుకోండి, సర్టిఫికేషన్ తీసుకోండి, మీ డ్రీమ్ జాబ్లో మిమ్మల్ని ఎత్తుకుంటూ అయితే వస్తుంది. ఇప్పుడే స్టార్ట్ చేయండి, ఫ్యూచర్ అనేది మీదే. ఇక last advice but golden advice ఇది ఇది మాత్రం చూసుకోండి. ప్రాక్టికల్ టిప్స్ ఏంటంటే కోర్సులు ఎలా చేయాలి అంటే ప్రతిరోజు కూడా ఒకటి రెండు గంటలు అయితే ఆ కోర్సు కేటాయించాలి. మొబైల్లో మీకు ఉంది కదా అని చెప్పి ఎప్పుడో చూద్దాంలే ఎప్పుడో చేద్దాం కాకుండా ఒక టైం పెట్టుకుని టైం ప్రకారం ఫాలో అవ్వండి. అలాగే ప్రాజెక్ట్స్తో ప్రాక్టీస్ చేయండి, అప్పుడే మీకు కోర్సుల మీద గ్రిప్ అనేది వస్తుంది. అలాగే జాబ్స్ ఎలా ఎతకాలి అంటే LinkedIn లో కానీ, Naukriలో కానీ, AngelList లో కానీ వీటిలలో వాడండి. వాటిలలో మీ ai engineer అని, cloud architect అని, ఇలా మీరు ఏ కోర్స్ చేస్తే ఆ కోర్స్కి సంబంధించినటువంటి దానికి సంబంధించిన జాబ్ టైటిల్స్ అయితే సెర్చ్ చేయండి. అలాగే మీ రెజ్యూమ్స్ కూడా వాటిలలో పోస్ట్ చేసుకోండి. ఈ ఐదు కోర్సు లింక్స్ నేను కింద వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, వాటిలలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే మన channel Telangana exams YouTube channel మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.